నమస్తే, TV8 న్యూస్కి స్వాగతం. నా పేరు పార్వతి. వేములవాడ పట్టణంలో అధునాతన హంగులతో ఏర్పాటు చేసిన మై మండి హౌస్ను ప్రభుత్వ విప్ ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ చేతుల మీదుగా ఘనంగా ప్రారంభించారు. వేములవాడ పట్టణంలోని మహాలింగేశ్వర ఫంక్షన్ హాల్ ముందు అధునాతన హంగులతో నూతనంగా ఏర్పాటు చేసిన మై మండి హౌస్ను మంగళవారం స్థానిక శాసనసభ్యులు ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ చేతుల మీదుగా ఘనంగా ప్రారంభించారు. ఈ సందర్భంగా నిర్వాహకులు గొల్లపల్లి అజయ్, నిట్టు నవీన్ ఆది శ్రీనివాస్కు పుష్పగుచ్చం అందించి ఘన స్వాగతం పలికారు. ఆధునిక పోటీ ప్రపంచానికి తగ్గట్టుగా నగరాల్లోనే కనిపించే రెస్టారెంట్లు, మండి హౌజులు వేములవాడ ప్రాంతంలో నెలకొల్పటం సంతోషకరమని ఎమ్మెల్యే నిర్వాహకులను అభినందించారు. దినదిన అభివృద్ధి చెంది వినియోగదారులకు రుచికరమైన భోజనాన్ని అందించి ప్రజల మన్ననలను పొందాలని సూచించారు. ఆది శ్రీనివాస్తో పాటు పుర ప్రముఖులు, ప్రజాప్రతినిధులు, కాంగ్రెస్ నాయకులను నిర్వాహకులు శాల్వాలతో ఘనంగా సత్కరించారు. ఈ కార్యక్రమంలో చందుర్తి జెడ్పీటీసీ నాగం కుమార్, రుద్రంగి సర్పంచ్ తర్రే ప్రభాలత మనోహర్, కౌన్సిలర్ బింగి మహేష్, పట్న కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు సంద్రగిరి శ్రీనివాస్ గౌడ్, కాంగ్రెస్ నాయకులు చిలుక రమేష్, పులకం రాజు, కూరగాయల కొమరయ్య, తోట లహరితో పాటు పలువురు కాంగ్రెస్ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
దేవాః భద్రం పశ్యేమాక్షభిర్యజత్రాః స్థిరైరంగైస్తుష్టువాగుంసస్తాన్భిः వచేమా దేవహితం యదాయుః. అమృతేనామృతాంపురే తస్మై బ్రహ్మా చ బ్రహ్మా చ ఆయుః కీర్తిం ప్రజాం దదుః. భాగధేయో నైవేనాం ప్రణాయతే దేవతా విరుద్ధారతి యావతీర్వ సర్వ వేదావిధి పంచమయానీతం దేవీ కళ్యాణదాయిని సౌభాగ్య హరివల్లభే కుంకుమం శోభనం దివ్యం సర్వద ప్రార్థత ప్రేమేదాతో అర్చతో అర్చంత పుత్రగా ఉదాపరణ దుష్టార్చత కండా ఆచక్ర ఖర్జూరానారికేలా సమన్వితం ఆహారం భక్షభోజ్యం చ నైవేద్యం ప్రతిగుప్యతం. బ్రహ్మా చ బ్రహ్మా చ ఆయుః కీర్తిం ప్రజాం దదుః. భాగధేయో నైవేనాం ప్రణా నమస్కుర్యన్నాసీ సంకీర్తే చేత ప్రాప్నోతి సర్వం జయతి. సంవదంతే వదంతే సంసహ సహరాజ్ఞేతిరాజ్ఞా యస్మై కరోతి కరోతి యస్మై యస్మై కరోతి కరోతి బ్రాహ్మణో బ్రాహ్మణః కరోతి కరోతి బ్రాహ్మణః బ్రాహ్మంతవో అసర్గాహరతి మామృతేన విశ్వారుతేన అభివస్త్రా సువాసనాష్టావిధి.
ఇదేం హౌస్ ఇది? Mandi house. Green house, red house, mandi house. ఇలా కప్పు
అదే ఉండు.
వాటర్ కలర్ చూసింది నువ్వు? తీసుకెళ్తావు మాట్లాడు.
రైమ్ ఉండు. ఏ బయట అందరు స్వీట్ ఇది. ఏ వస్తున్నా సార్, రండి. ఏమైందా? అయిందా? పక్కన ఇక బయట పోయి వాటర్ పట్టు స్వీట్ ఇప్పుడు
వేములవాడలోని మరి మొదటి బైపాస్ రోడ్లో గౌరవ శాసనసభ్యులు పెద్దలు ఆది శ్రీనివాస్ గారు ప్రభుత్వ విప్ గారి చేతుల మీదుగా మరి మండి హౌస్ మరి ఇప్పుడే ప్రారంభం చేసుకోవడం జరిగింది. ఈ మండి హౌస్ వ్యవస్థాపకులు మిత్రులు, ఈ హోటల్లో 20 సంవత్సరాల అనుభవం గల వ్యక్తులు, ఈ ప్రాంత ప్రజల కోసం, ఈ ప్రాంత అభిరుచి ప్రియుల కోసము ఈ మండి హౌస్ ఏర్పాటు చేయడం చాలా గొప్ప విషయం. మరి అధునాతమైన సౌకర్యంతో ఈ ప్రాంతంలో ఈ ప్రాంత ప్రజలకు, ఈ భక్తులకు మంచి ఆహారాన్ని అందించే విషయంగా ఎలాంటి దేనికి కూడా కాంప్రమైజ్ కాకుండా మంచి భోజనాన్ని అందించే విధంగా ఈ మండి హౌస్ ఏర్పాటు చేయడం ఇది చాలా అభినందదగ్గ విషయము. ఈ విషయాన్ని మరి ఈ ప్రాంత ప్రజలు, నియోజకవర్గ ప్రజలందరూ కూడా దీన్ని సద్వినియోగం చేసుకొని మరి ఒక రెస్టారెంట్గా, ఫ్యామిలీ రెస్టారెంట్గా అన్ని వసతులు కూడుకున్నటువంటి ఈ వినియోగాన్ని మనం అందరం మరి అందుబాటు తెచ్చే విధంగా మరి రావాలని చెప్పి కోరుకుంటూ మరి ముఖ్య అతిథులుగా ఉన్నటువంటి నాగం కుమార్ గారు, జడ్పీసీ గారు, రాజు గారు, ఈ ప్రాంత నిర్వాహకులు మన పట్టణ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు చంద్ర శ్రీనివాస్ గౌడ్ గారు, మీరందరికీ కూడా రాజు గారికి అందరు కూడా పేరు పైన ఉదయపూర్వకంగా కోరుకుంటూ మరి భగవంతుని దయ వలన ఇది మంచి అధునాతంలో వినియోగంకి రావాలని చెప్పి రాజరాజేశ్వర స్వామి వారి సందర్భంగా వారు కోరుకుంటూ ఈ గొప్పగా ఉండి మరి ఇట్లాంటి హోటల్ ఇంకోటి పెట్టాలని చెప్పి ఈ సందర్భంగా అందరికీ కోరుతా ఉన్నా.
ఈరోజు రెండవ బైపాస్లో మహాలింగేశ్వర గార్డెన్ ఎదురుగా మండి హౌస్ను మన గౌరవనీయులు మన ఎమ్మెల్యే గారి చేతుల మీదుగా, అలాగే ప్రభుత్వ విప్ గారి చేతుల మీదుగా ఇప్పుడే ప్రారంభించుకోవడం జరిగింది. ఇది హైదరాబాద్ తరహాలో పెట్టడం జరిగింది. ఇటువంటిది ఇక్కడ మన చుట్టుపక్కల కానీ, మన సిరిసిల్లలో కానీ, కరీంనగర్లో కానీ లేదు ఇటువంటి ఇది హోటల్. ఇది హైదరాబాద్ రేంజ్లో పెట్టడం జరిగింది. మన శ్రేయోభిలాషులు, పట్టణ ప్రజలు కూడా ఇట్టి ఈ మండి హౌస్కు వచ్చి ఒక్కసారి విజిట్ చేసి మీరు వాళ్ళ వాళ్ళ ఆతిథ్యం స్వీకరించాలని సందర్భంగా వేములవాడ పట్టణ ప్రజలను అలాగే కాంచెన్ ప్రజలను కోరుకోవడం జరుగుతుంది.